జై శ్రీమన్నారాయణ. ఇప్పుడు మనం మంచిర్యాల పట్టణంలో ఉన్నటువంటి స్థానిక జట్టు భవనంలో అంగరంగ వైభవంగా జరుగుతున్నటువంటి వికాస తరంగిణి మంచిర్యాల వారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి ధనుర్మాస మహోత్సవాలలో భాగంగా ఈ రోజు తిరుప్పావై పంతొమ్మిదవ రోజున కుత్తు విళక్కెరి అనేటువంటి పాసురంలో గోదా గోష్ఠి అంతా కూడా నీలాకృష్ణులు ఇరువురిని కూడా మేల్కొల్పేటువంటి ప్రయత్నంలో భాగంగా చుట్టూ గుత్తి దీపాలు వెలుగుతూ ఉండగా అందమైన ఏనుగు దంతాలతో చేయబడినటువంటి మంచం మీద శయనిస్తున్నటువంటి నీలాకృష్ణులారా, మీరు ఇరువురు కూడా మేల్కొని మా గోష్ఠిని అనుగ్రహించండి అంటూ ప్రార్థన చేసేటువంటి క్రమంలో అనుగ్రహించిన ఈ పాసుర అర్థానికి తగినట్లుగా గుత్తి దీపాలు వెలుగుతున్నాయనడానికి గుర్తుగా చక్కగా మన గోష్ఠి వాళ్ళందరూ కూడా ఈ రోజున అందంగా ముగ్గులు, రంగవల్లికలు అంటే రంగులతో నింపి ముగ్గులని, అలాగే వాటిలో గుత్తి దీపాలు పెట్టి అలాగే భగవంతుడి భక్తి శ్రద్ధలతో ఆరాధన చేశారు గోష్ఠి వారంతా కూడా. ఉదయం పాసుర అర్థాన్ని ఆలకించి తదనంతరం పదకొండు గంటల నుంచి సుమారుగా నాలుగు గంటల వరకు కూడా ఇరవై రెండు మంది గోష్ఠి వారందరూ కలిసి రకరకాలైనటువంటి రంగవల్లికలతో తీర్చిదిద్దారు జట్టు భవనాన్ని అంతటినీ కూడాను. సంక్రాంతి కాన్సెప్ట్ తో వచ్చిన వాళ్ళు కొంతమంది అయితే, ఈ రోజు పాసుర అర్థాన్ని ప్రతిబింబించే విధంగా వచ్చిన వాళ్ళు మరికొంతమంది. అలాగే ఈ రోజు ఈ జట్టు భవనం అంతా ఎంత కళకళలాడుతుందంటే మన సంస్కృతి సంప్రదాయాలన్నింటినీ కూడా ప్రతిబింబించే విధంగా ముగ్గులు చిన్నపిల్లలు, యువత, పెద్దవాళ్ళు, నడి వయసు వాళ్ళు అనే వ్యత్యాసం లేకుండా, వయసు తారతమ్యం ఏమీ లేకుండా అందరూ ఉత్సాహంగా పాల్గొన్నారు. అందరూ దీపాల వెలుగులో ఆ భగవంతుని దర్శించుకోవాలనుకున్నారు. మనలో ఉండేటువంటి అజ్ఞానపు చీకట్లను తొలగిస్తూ జ్ఞాన దీపపు కాంతిలో ఆ భగవంతుని దర్శించాలనేటువంటి తమ యొక్క కోరికను ఈ విధంగా రంగవల్లికలను దీపాలతో నింపి నెరవేర్చుకున్నారు మంచిర్యాల గోష్ఠివారు. జై శ్రీమన్నారాయణ.